ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థించే ముందు పరిశుద్ధాత్మ ప్రేరణతో మీకు కొన్ని మాటలు అందించాలనుకుంటున్నాను. దేవుడు హబక్కూకు ప్రవక్తతో పలికిన మాటలో ఒక మాట మీ ముందుంచుతాను. హబక్కూకు గ్రంథంలో రెండవ అధ్యాయం మూడో వచనంలో, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగునని దేవుడు అంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏదైతే దేవుని యొద్ద నుండి నేను ఇంకా పొందుకోవట్లేదు, ఎందుకు లేట్ అవుతుంది, ఎందుకు ఆలస్యం అవుతుంది, అసలు దేవుడు నాకు ఈ కార్యాన్ని చేస్తాడా, ఈ అద్భుతం నా జీవితంలో జరుగుతుందా అని దేనికోసమైతే నువ్వు చూస్తున్నావో, అది ఏదైనా ఏ బ్రేక్ త్రూ కోసమైనా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. అది ఆలస్యమైనా దాని కొరకు కనిపెట్టు, అది తప్పక నీ జీవితంలో జరుగుతుంది అని. ఈరోజు నీ విశ్వాసాన్ని దేవుని ముందు కనపరుచు. ఖచ్చితంగా నీ జీవితంలో నీవు అనుకుంటున్న కార్యము, నీవు అనుకుంటున్న విడుదల, నీవు అనుకుంటున్న ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అందిస్తాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. ఈ రోజంతటిలో కూడా నీవు తోడయుండి క్షేమమును భద్రతను అయా మా ఎడల కనపరిచి సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచావు. ఈరోజు నీ సన్నిధిలో నిలిచే భాగ్యమును మాకిచ్చి ప్రభువా, ఇదిగో ప్రార్థించే కృపను, నిన్ను ఆరాధించే కృపను, నిన్ను స్తుతించే ఈ భాగ్యమును మాకిచ్చినందుకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించుమని అడుగుతూ ఉన్నాం. దేవా, ఏ సమస్య, ఏ ఇబ్బంది నుండి వారు విడుదలను కోరుకుంటున్నారో, దేనినైతే ప్రభువా వారు ఆశిస్తున్నారో, ఏ అక్కరలైతే నీ సన్నిధిలో అడుగుతున్నారో, అయా ఏ ఒక్క అద్భుతమైతే వారి జీవితం పట్ల, వారి కుటుంబం పట్ల జరగాలని అయా ప్రతిరోజు కన్నీటితో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో, అయా ఇదిగో మా విశ్వాసమును అయా ఇప్పుడు ఇదిగో నీ సన్నిధిలో అయా మీరు పరీక్షించమని అడుగుతూ ఉన్నాం. మా విశ్వాసమునకు తగిన ఫలమును మాకు అందించండి. ఈరోజు విశ్వాసముతో, నమ్మకముతో అయా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. అది ఆలస్యముగా మా జీవితం పట్ల జరిగినా తప్పకుండా జరిగించే దేవుడు నీవు. మాకు వాగ్దానం ఇచ్చావంటే మా జీవితం పట్ల ఖచ్చితంగా వాగ్దానాన్ని నెరవేరుస్తావు తండ్రి. ప్రభా, నీ బిడ్డలు నీ సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి మొరను ఆలకించి వారి హృదయములను దర్శించి అయా ఏ అద్భుతాన్నైతే వారు చూడాలని ఆశపడుతున్నారో, ఏ ఆశీర్వాదాలైతే వారు పొందుకోవాలో ఇప్పుడే యేసు నామములో జరిగించమని అడుగుతున్నాం. యేసు నామములో ఆశీర్వదించమని అడుగుతున్నాం. యేసు నామములో విడుదలను దయచేయమని అడుగుతున్నాం. ప్రతి ఒక్కరి చుట్టూ నీ దేవదూతల్ని కావలి ఉంచి అయా నీ కృపచేత భద్రపరచమని అడుగుతున్నాం. ఈరోజు వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను యేసు నామములో తీర్చినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సాక్షులుగా మమ్మల్ని నిలవబెట్టుకున్నందుకే స్తోత్రాలు. నీవు మా హృదయాలను ఆనందపరిచావు. ఈ చిన్ని ప్రార్థన అయా నీ పాదముల చెంతకు చేర్చుకునమని యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.